Kaviti మండలం పెద్దకర్రివానిపాలెం, ఇద్దివానిపాలెం మత్స్యకారుల మధ్య సమస్య జటిలమవుతుంది. నెలల తరబడి సమస్యకు పరిష్కారం లభించకపోవడంతో పెద్దకర్రివానిపాలెం మత్స్యకారులు తహసీల్దార్ కార్యాలయం ఎదుట శనివారం నిరసనకు దిగారు. పెద్దకర్రివానిపాలెంలో 1200 కుటుంబాలు చేపల వేట ఆధారంగా జీవనం సాగిస్తున్నాయి. ఇద్దివానిపాలెంలో పొగరుకాలు ఉండడంతో చేపల వేట అనంతరం బోటులను అక్కడ నిలుపుతున్నారు. పెద్దకర్రివానిపాలెంకు చెందిన బోటులు పొగురుకు తీసుకురావద్దని ఇద్దివానిపాలెం మత్స్యకారులు భీష్మించి కూర్చున్నారు. దీంతో పెద్దకర్రివానిపాలెం మత్స్యకారులు జీవనాధారాన్ని కోల్పోయామని, తమకు పొగురులో బోటులు నిలుపుకునే అవకాశం కల్పించాలని డిమాండ్ చేస్తూ kaviti తహసీల్దార్ మురళీమోహన్ను సంప్రదించారు. ఎంపీడీఓ శ్రీనివాసరెడ్డి, ఎస్ఐ రవివర్మలతో తహసీల్దార్ చర్చించి సమస్య పరిష్కారానికి మార్గాలు అన్వేషించారు. ఇద్దివానిపాలెం గ్రామస్తులతో మాట్లాడి సమస్య పరిష్కరిస్తామని తహసీల్దార్ మురళీమోహన్ హామీ ఇచ్చారు. దీంతో పెద్దకర్రివానిపాలెం మత్స్యకారులు ఆందోళనను విరమించారు.
కులాచారాలు ఇంకా నడుస్తున్నాయి సార్. మా ఇంకెక్కడ లేవు కానీ srikakulamలో ఈ kaviti మండలంలో జరుగుతున్నాయి కుల పంచాయతీ.
ఈ మొన్న మీరు లెటర్ చూసారా?
నాకు వాట్సాప్ పెట్టాను. చూసారా? విలేజ్ వెళ్ళి నాకు మాట్లాడారు, ఆపేస్తామంటే వెళ్ళి మాట్లాడారు.
ఆ రోజు
వాళ్ళు ఏమంటారంటే ఈ చేపలు ఎండబెట్టి వెళ్ళిపోతున్నారు, దానివల్ల మా ఊర్లో ఇది అయిపోతుంది, మాకు జబ్బులు కూడా వచ్చేస్తా ఉంటారు.
మేమెందుకు సార్ అక్కడ ఎండబెడతాం? మేము ఎండబెట్టడం ఏం లేదు సార్.
కాబట్టి ఫ్యామిలీ గొడవ ఒకటి అయింది కదా సార్, వీళ్ళకు ఇష్యూ అయింది, ఫ్యామిలీ ఇష్యూ. ఆ అమ్మాయి పెద్దకర్రివానిపాలెం అమ్మాయి, అబ్బాయి, అమ్మాయి, ఆ ఇద్దరు అబ్బాయి, ఇద్దరి మధ్య ఫ్యామిలీ ఇష్యూ అయితే వాళ్ళు ఏదో సెటిల్మెంట్ అవ్వలేదు. అవ్వకపోతే ఆ ఇష్యూ మీద పెద్దలు ఏదో తిట్టుకున్నారంటే లేచి వచ్చారు.
శేఖరం, మాజీ ఎంపీటీసీ, పెద్దకర్రివానిపాలెం. ఈరోజు పెద్దకర్రివానిపాలెంలో వేటకెళ్ళక పూట గడవక గత 20 రోజుల నుంచి కూడాను అనేక అవస్థలు పడుతున్నారు. మా పక్క గ్రామం అనేటువంటి ఇద్వానిపాలెం గ్రామంలో పొగురు వద్దను మా బోట్లను పడవలను నిలవనీయకుండా ఆ వేటలను స్వాధీనం చేసుకుందామని హెచ్చరిక చేస్తూ గ్రామం నుండి గ్రామం పెద్దలు మా గ్రామానికి కులాచారం ప్రకారం ఉత్తరాలు రాస్తూ, మా గ్రామంలోకి మీరు రావద్దండి, మా గ్రామం పరిసరాల్లో కూడా మీరు వేట చేయొద్దండి, ఈ గ్రామం దగ్గర పొగురు ఏదైతే ఉందో కాలువ అది మాది, మా సొంతం, మా ఆస్తి అన్నట్లు ఈరోజు వ్యవహరిస్తూ మమ్మల్ని అనేక ఇబ్బందులు పెట్టే విధంగా ఈరోజు వ్యవహరిస్తున్నారు. ఇది ప్రభుత్వ సముద్రం అనేది ఎవరిదో ఒక సత్తు కాదు, ప్రభుత్వం అనేది ప్రజలందరూ ఆస్తి అది. అలాగే గత అనేక సంవత్సరాలుగా మేము ఎరిగిన నుంచి కూడా అదే కాలువలో వేట చేస్తూ ఈరోజు జీవనోపాధి సాగిస్తున్నాం. అలాంటి జీవనోపాధిని ఈరోజు మాకు జరగకుండా గత 20 రోజుల్లో కూడా తిండి లేకుండా పడుంటే ప్రభుత్వ యంత్రాంగం కనీసం చలనం కూడా లేకుండా ఈరోజు వ్యవహరిస్తుంది. గత 10 రోజుల ముందటే ఎంఆర్ఓ గారిని స్థానిక పోలీసులు కూడా కలిసి ఫిర్యాదు చేసినా ఈ రోజు వరకు కూడా ఎటువంటి చర్య తీసుకోవడం లేదంటే కూటమి ప్రభుత్వంలో ఈరోజు మత్స్యకారుల పరిస్థితి ఏ విధంగా ఉందో సార్ అర్థం చేసుకోవాలి. మరి ఇక్కడ ప్రక్కనే ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ఆ పక్కనే ఉంటే జడ్పీటీసీ ప్రజాప్రతినిధులు అందరూ కూడాను ఈరోజు ఈ గ్రామంలో పస్తులతో ఉంటే ఎందుకు పట్టించుకోవట్లేదని ఈరోజు మేము అడుగుతున్నాం. అరే పెద్ద కరవనపాలెం మత్స్యకారులు అంటే ఈ ప్రభుత్వ కూటమి ప్రభుత్వంకి అవసరం లేదా? మరి ఈరోజు మత్స్యకారులు అందరూ కూడాను ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి ధర్నా చేయవలసిన అవసరం వచ్చిందంటే ఈరోజు ఎంత కడుపు కాలు వస్తారో సరే ఆలోచన చేయాలని ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి అధికార యంత్రాంగానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదే వరవడ కొనసాగినట్లయితే రెండు గ్రామాల ప్రజలు కూడాను గొడవలు చేసుకొని రక్తపాతం సృష్టించే విధంగా అధికార యంత్రాంగం చేస్తుందని మాకు అర్థమవుతుంది. కనీసం ఎటువంటి చర్యలు కూడా తీసుకోవట్లేదు. ఈరోజు ఎంఆర్ఓ గారు ఈ మండలానికి మెజిస్ట్రేట్ అయ్యిండి కూడాను మా పస్తులతో ఉంటే కనీసం కూడా మమ్మల్ని సమస్య పరిష్కారం చేయడం చొరవ చూపకపోవడం చాలా విచారకరం. అలాగే పోలీస్ యంత్రాంగం కూడాను ఎటువంటి చర్యలు తీసుకోవడం అత్యంత హేయమైన చర్యగా భావిస్తున్నాం. ఈరోజు మా సమస్య పరిష్కారం అయ్యేటంత వరకు కూడా ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట ఇలా మేము నిరసన తెలిపితే కూర్చుంటాం. ఎంఆర్ఓ గారు రావాలి, అలాగే పోలీస్ యంత్రాంగం రావాలి, మా సమస్య పరిష్కారం చేయాలి. పరిష్కారం చేరి ఎడ్ల గ్రామ యావత్ మొత్తం కూడా రేపు ఆదివారం నాడు నగరంలో అదే kaviti నగరాన్ని ర్యాలీ చేపడతాం ఈ సందర్భంగా. అలాగే కాకుండా ఈ సమస్యని కలెక్టర్ ఆఫీస్కి కూడా తీసుకెళ్తాం. కలెక్టర్ గారు కూడా ఈ సమస్య పరిష్కారం, శాశ్వత పరిష్కారం జరగనిదే ఈరోజు గ్రామం ఎటువంటి కూడా వేటలు కలగకుండా చేస్తాం. ఈ సందర్భంగా ప్రభుత్వ యంత్రాంగాన్ని హెచ్చరిస్తున్నాం.